నేనేమంటానంటే ఈనాడు ప్రజల్లో దుర్బోధ ప్రారంభమైంది. తిన్నా ఏమి కాదు, చూసినా ఏమి కాదు, ఎవరిని రకరకాలుగా. కాబట్టి ప్రభు శరీరం తింటున్న మనం, ప్రభు రక్తం త్రాగుతున్న మనం, మనల్ని మనం సరిచేసుకుని, మనల్ని మనం మరి అదుపులో పెట్టుకుని, చూపును కానీ, మనసును కానీ, మాటను కానీ, ప్రవర్తన కానీ ప్రతిదీ కూడా అదుపులో పెట్టుకుని ప్రభు సన్నిధిలో యథార్థంగా మనం నడుచుకున్నప్పుడు ప్రభు సన్నిధిలో, అందుకే అబ్రహాంతో అన్నాడు, అబ్రహామా నీవు ఇక్కడి నుంచి నిందారహితుడిగా ఉండు. భార్య మాట విని నింద తెచ్చుకున్నావు, భార్య మాట విని అవమానం తెచ్చుకున్నావు, భార్య మాట విని నేను చేతకాని వాడిని అనుకున్నావా? గర్భం తెరిచేది నేనే, గర్భం మూసేది నేనే, దీవించేది నేనే, శపించేది నేనే, గాయం చేసేది నేనే, గాయం పూడ్చేది నేనే. కానీ నా మాటను పక్కన పెట్టావు. నీ సంతానాన్ని ఇసుక రేణువుల కంటే విస్తరింపజేస్తానని చెబితే మనకు సంతానం ఉండదులే, మరి నా దగ్గర దాసి ఆగరు పెళ్లి చేసుకోమని నీ భార్య చెప్పిన మాట విని నీ భార్య మాటకు లోబడి హాగరుతో కాపురం చేశావు, కుమారుడు కూడా కన్నావు. కాబట్టి నువ్వు నింద తెచ్చుకున్నావు. కానీ ఆ నిందేంటో నీకు అర్థమైంది. దేవుడు నాకెందుకు దూరం అయ్యాడో నువ్వు అర్థం చేసుకుని పశ్చాత్తాపపడి విరిగి నలిగిన మనసుతో ప్రార్థిస్తున్నావు కనుక నిన్ను నేను క్షమించాను. కానీ ఎక్కడి నుంచి నిందారహితుడుగా ఉండు అన్నాడు. మనం కూడా యేసుక్రీస్తుని రక్షకుడిగా అంగీకరించిన మనం, యేసుక్రీస్తు నామములో పాప క్షమాపణ నిమిత్తం బాప్తిసం పొందిన మనం జాగ్రత్తగా ఉండాలి. సాతాను ఏదో నిందలు మోపడానికి వాడు కుయుక్తి కలిగి జీవిస్తుంటుంటాడు. కాబట్టి ఎందుకంటే ఈ లోక సంబంధులు కుయుక్తి కలిగిన వాళ్ళు, తెలివి కలిగిన వాళ్ళు. అందుకే ప్రభు అన్నాడు, నేను ఈ లోకము మధ్యకు నిన్ను పంపిస్తున్నాను, పాము వలె వివేకం కలిగి పావురం వలె నిష్కపటులై ఉండవన్నాడు. ప్రతి సేవకునికి, ప్రతి సేవకురాలకి దేవుడిచ్చిన అధికారం అది, దేవుడిచ్చిన వాగ్దానం అది, దేవుడిచ్చిన శాసనం అది, దేవుడిచ్చినటువంటి ఆజ్ఞ.
ఈ ప్రజలు కుయుక్తి కలిగిన వాళ్ళు, కల్పన కథలతో మోసం చేస్తారు, మాయ చేస్తారు. కనుక పాము వలె వివేకము కలిగి ఉండు, పామును వలె నిష్కపట్లై ఉండండి. నా రాకడ సమీపంగా ఉంది. నా పని మీకు అప్పగించాను, నా పని మీరు చేయండి. నేను మిమ్మల్ని పోషిస్తాను, నేను మిమ్మల్ని బ్రతికిస్తాను, నేను మిమ్మల్ని కాపాడుతాను. ఒకరోజు పౌలుతో దేవుడు మాట్లాడి, పౌలు నువ్వు ఇక్కడ భయపడద్దు, భయపడకుండా మాట్లాడి, ఇక్కడ చాలామంది నాకున్నారు, ఇక్కడ నాకు ఈ ప్రాంతంలో చాలామంది నాకున్నారు, ఎవడు నీ మీదకు రాడు, ఏ హాని నీకు జరగనివ్వను, నువ్వు భయపడకుండా నోరు తెరిచి ఉన్న మాటలు ఉన్నట్టుగా చెప్పు అన్నాడంతే. దేవుని ఆత్మ ప్రేరేపణ బట్టి పౌలు ఆ యూదుల మధ్య సత్యాన్ని వివరించినప్పుడు కొట్టడానికి వచ్చారు, తరమడానికి వచ్చారు, ఏడ్చడానికి వచ్చారు. కానీ దేవుడు ఒక మాట అన్నాడు, ఇక్కడ నాకు అనేకులు ఉన్నారు కనుక నువ్వు భయపడకుండా ప్రకటన చేయి, ఎవడు నిన్ను ఏమి చేయడు, చెయ్యనివ్వనన్నాడు. చేయనన్న చెయ్యనివ్వనన్న దేవుడు చేయనిస్తాడా? కీడు రానివ్వనన్న దేవుడు కీడు రప్పిస్తాడా? గాయము చేయనన్న దేవుడు గాయం చేస్తాడా? చేయడు. సమృద్ధిని ఇస్తానన్న దేవుడు కరువు పంపిస్తాడా? పంపించడు. కాబట్టి మనం దేవుని వాక్యానికి లోబడి దేవుని యందు భయభక్తులు కలిగి యథార్థంగా జీవించాలి. పాము వలె వివేకము కలిగి ఉండాలి. ఎవరు పిలిస్తే వాళ్ళు దగ్గరికి వెళ్ళిపోకూడదు. వెళ్ళొచ్చా వెళ్ళకూడదా అని ప్రభువుని అడిగి ప్రభు ఆత్మ ప్రేరేపణ ప్రకారముగా మనం ప్రయాణం కొనసాగించాలని ఏడబడితే అక్కడికి వెళ్ళిపోయి మనకున్న పరిశుద్ధతను కలుషితం చేసుకోకూడదు. యెషయా ప్రవక్త అదే అన్నాడు, నీళ్లతో కలిసిన ద్రాక్ష రసము చెడిపోయిన అంటున్నాడు. నీళ్లతో కలిసిన ద్రాక్ష రసము చెడిపోయింది. నీళ్ళంటే లోక స్నేహం. ఆ లోక స్నేహము, ఆ లోకస్తులతో మనం స్నేహం చేసి వాళ్ళ పనులు మనం నేర్చుకుని, వాళ్ళ అలవాట్లు మనం నేర్చుకుని వాళ్ళ ప్రకారంగా చేస్తే మనం కూడా చెడిపోతామని అర్థం. ఈనాడు చాలామంది అలాగే, చాలామంది టీనేజ్ కుర్రోళ్ళు, యవనస్తులు, ఏమండి యవనస్తులు ప్రార్థనకు వచ్చేవాళ్ళు, ప్రభు దగ్గరికి వచ్చేవాళ్ళు, ఏమండి లోకస్తులు వేస్తున్న దుస్తులు వీళ్ళు కూడా వేసుకున్నారు. బెజ్జలు బెజ్జలు పెయింట్లు, మక్కిల కిందకి పెయింట్లు, ఏమండి ఏదో బూటుకట్టు పెయింట్లు, ఏదేదో, ఏమండి ఆడవాళ్ళు అయితే రకరకాలుగా వాళ్ళ డ్రెస్సులు.
మనం ఏం నేర్చుకుంటున్నాం దేవుని సన్నిధికి వచ్చి? భక్తి గల స్త్రీలకు తగినట్టుగా మీరు నడవాలన్నాడు. సత్క్రియల చేత మిమ్మల్ని మీరు అలంకరించుకొనమన్నాడు. కాబట్టి వాక్యాన్ని వింటున్న మనం, ఈరోజు ప్రభు శరీరం తినబోతున్న, రక్తం త్రాగబోతున్న మనం ఒకసారి మనల్ని మనం పరీక్షించుకొని, మనల్ని మనం పరిశీలన చేసుకొని, ప్రభువా నీ శరీరం పవిత్రమైనది కదా, నీ రక్తము పరిశుద్ధమైనది కదా, మరి నా నాలుక నా పెదవులు అపవిత్రమైనటువంటి మాటలు మాట్లాడి అపవిత్రమైనవి తిని నేను అపవిత్రపరుచుకున్నానేమో, నీ శరీరం తింటాక నాకు యోగ్యత లేదేమో, నన్ను క్షమించు ప్రభువా, నీ శరీరం తినే అర్హత, నీ శరీరం తినే యోగ్యత నాకు దయచే ప్రభు అని, నీ రక్తము త్రాగే అర్హత యోగ్యత నాకు దయచే ప్రభు అని రోజు రోజుకి మనల్ని మనం పరీక్షించుకుంటూ, పరిశీలన చేసుకుంటూ, పరిశోధించుకుంటూ మనల్ని మనం భయముతో భక్తిలోకి నడిపించుకుని ఒక ఆత్మీయులుగా మనం ఉండాలని దైవజనుడిగా మనం చేస్తున్నాను. అలా అవ్వక లేనందువలన తినకూడని పండు తిని ఆదాము కూడా తినిపించి శపించబడ్డారు, ఏదేని వనం నుండి వెలివేయబడ్డారు. అలాంటి కీడు వచ్చింది. అంతేకాదు, అవనైతే ప్రసవ్యాధిని ఎక్కువ చేసి శపించాడు. పామునైతే ఇక మట్టి తింటావు, నేల మీద పాకుతావని శపించాడు. ఆదాము అయితే ఆదామును బట్టి నేలను శపించి గచ్చపొదలు, ముళ్ళ తుప్పలు, రాళ్ళ గరువులుగా చేశాడు. అలాంటి శిక్ష రావడానికి కారణం దుర్బోధ విని మోసపోటు ద్వారా. ఎంతోమంది అనుకూలమైన మాటలు చెప్తారు, కల్పనా కథలు చెప్తారు. అవి నమ్మి వాటిని అనుసరించక ప్రభువుని అడిగి, ప్రతిదీ కూడా ప్రభువుని అడిగి, ప్రభు సన్నిధిలో ప్రవక్తలు ఎలాగున్నారు, అపోస్తులు ఎలాగున్నారు, నేనెలాగున్నాను, ఆ ప్రవక్తల వలె అపోస్తుల వలె నా ఆత్మీయ జీవిత యాత్ర కొనసాగించుకోవాలని ఒక తీర్మానంతో, ఒక డిసిజన్ తీసుకుని, ఒక నిర్ణయం తీసుకుని ప్రార్థిస్తే అప్పుడు ప్రభు శరీరం తిన్నా, ప్రభు రక్తం త్రాగినా మనకు ఏ హాని జరగదు, ఏ కీడు జరగదు. అట్టి కృపదేవుడు మనకిచ్చులాగున ప్రార్థన చేసుకుందాం.